ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ కూటమి విజయడాంక మోగించి నేడు ప్రమాణ స్వీకారాలు చేస్తున్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ కేసరవల్లిలో నేడు బుధవారం ఎన్డీఏ కూటమిలో అత్యధిక మెజారిటీతో గెలిచిన తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షులు కొనదెల పవన్ కళ్యాణ్ మరియు ఇరవై నాలుగు మంది మంత్రులకి కల్ కేపి గవర్నర్ అబ్దుల్ నజీర్ పదవీ ప్రమాణం చేయించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ అమిత్ షా మాజీ ఉప ప్రధాని వెంకయ్యనాయుడు సినీ హీరో రజనీకాంత్ సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఎల్వి రమణ టీడీపీ జనసేన బీజేపీ పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలు వారి వారి కుటుంబ సభ్యులు నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను కోనీదల పవన్ కళ్యాణ్ గారు నేను కోనిదల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతంగాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అలాగే వేదికకి కుడివేపులు ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి స్టార్ పవర్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు